Welcome back to my YouTube channel అండి. నేనైతే ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే సూపర్ నేపియర్ అనే గడ్డి జాతి మొక్క గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. దానివల్ల మన పశువులకి ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయో, ఆ మొక్కని మనం ఏ విధంగా పెంచుకోవాలో, ఏ విధంగా అయితే మొక్కని మనం జాగ్రత్త పడాలో ఆ విషయం అయితే నేనైతే మీకు చెప్పబోతున్నాను. మీరు తప్పక మిస్ అవ్వకుండా వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీకు సూపర్ నేపియర్ గడ్డిని అయితే చూపిస్తాను అన్నాను కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేనండి సూపర్ నేపియర్. దీనివల్ల అయితే చాలా మనకైతే పశువులకైతే చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే మనకి ఇది పశువులకైతే ఇవ్వడం వల్ల పశువులు అనేది పాలు అనేది అతిగా ఉత్పత్తి ఇస్తుంది. నెక్స్ట్ ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది పశువులకైతే. చూస్తున్నారు కదా, ఇదేనండి ఆ గడ్డి. చూడండి, పశువులు అయితే దీన్ని అయితే చాలా ఇష్టంగా తింటుంది. పశుగ్రాసం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటంటే పశువులు సరైన పోషకాలు అందించడం ద్వారా వాటి ఆరోగ్యం అనేది బాగుంటుంది. నెక్స్ట్ పాలు ఉత్పత్తి చాలా చక్కగా ఇస్తుంది అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ అదే నేనైతే రీసెంట్గా వేసాను. దీన్ని అయితే మనము ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఈ కొద్దిగా దీనికన్నా కొద్దిగా పెద్ద సైజు ఎదుగుతుంది అనమాట. ఎదిగినప్పుడు అయితే మనం దీన్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సూపర్ నేపియర్ గడ్డి అనేది మనము ఎదిగినప్పుడు కట్ చేసుకున్నామంటే పిలకలు అనేది ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది రా ఇది మనం ఎంత ఎదిగినప్పుడు ఎంతలా కట్ చేసుకున్నామంటే అంత త్వరగా పిలకలు అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీని అయితే మనము అలాగ ఒక పది సంవ పది పదిహేను సంవత్సరాల దాకా అయితే దీన్ని మనము వాడుకోవచ్చు ఈ గడ్డిని అయితే. దీనివల్ల అయితే పశువులు అధిక మోతాదులో పనులు పనులు కూడా చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు అయితే మనము ఏవైనా పొలం పనికి అయితే తీసుకెళ్ళినప్పుడు ఒక గంట సేపు చేయాల్సిన పని అయితే ఒక రెండు గంటల దాకా చేసి అంటే ఓపిక అయితే పశువులకైతే ఉంటుంది. ఈ గడ్డి వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ గడ్డి అనేది అయితే మ్యాక్సిమం అలా ఒక ఆరేడు అడుగుల దాకా అయితే ఎదుగుతుంది, ఎక్కువ ఎదుగుతుంది. కాకపోతే మనం అయితే కరెక్ట్ సైజ్ అయితే ఆరు ఏడు అడుగులు ఎదిగేసరికి అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసినప్పుడు మళ్ళీ మీరు ఎక్కడైనా ఇదే నాటుకోవాలి అనేసి అనుకున్నామంటే ఈ చూడండి చూపిస్తారు మీకు. ఇప్పుడు ఇది ఉంది కదండి, కను కనుమ లాంటిది ఉందా, ఈ ఈ ప్లేస్లో అయితే కట్ చేసుకొని మనమైతే మళ్ళీ ఇది ఇక్కడ ఇంకో ఇంకో కనుపు కనిపిస్తుంది కదండి. మనం ఈ ప్లేస్లో కట్ చేసుకుని నాటుకున్నామంటే సుమారు ఈ ఈ నాటుకున్నప్పుడు ఈ లోపల దాకా మనం అయితే నాటుకోవాలి. ఎందుకంటే పైన ఈ గుప్ప చిన్న గుంపులు ఉంది కదండి, ఇక్కడైతే ఇక్కడ నుంచి మళ్ళీ కొత్తగా పిలకలు అయితే వస్తుందండి.
నేనైతే గడ్డి వేసుకొని ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది. ఇది వేసుకోవడం వల్ల మా పశువులు అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఒకప్పటికైనా ఇప్పటికీ మా ఆవుల్లో కూడా కొద్దిగా తేడా అనేది కనిపిస్తుంది. అప్పట్లో అయితే కొద్దిగా సన్నగా ఇలా కనిపించేది. ఈ ఫైవ్ వీక్స్ ఈ ఇప్పటికి ఇలా ఒక త్రీ మంత్స్ అవుతుంది, ఫోర్ మంత్స్లో అవుతుంది. అప్పటి నుంచి మేపించడం వల్ల అయితే మా పశువుల్లోనైతే కొద్దిగా హెల్తీగా కనిపిస్తున్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. తప్పక మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాంటివి. మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కలు నాటిన ప్లేస్లో అయితే వర్షాలు పడడం వల్ల మాకైతే వాటర్ అనేది ఎక్కువగా నిల్వైతే ఉండిపోతుంది. ఈ విధంగా ఉండిపోవడం వల్ల అయితే మొక్కలు అయితే చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే ఈ మొక్కలతో ఈ దీనితో ఈ సీడ్స్తో పాటు వేసినాను ఈ మొక్క అయితే నేను. అప్పుడు వేయడం వల్ల అయితే చూడండి, ఈ చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే నేను అయితే అప్పుడు వేసాను. అప్పుడు నీళ్ళు వర్షాలు పడినప్పుడు ఈ ఇక్కడ నుంచి నీళ్ళు అనేవి పైన రోడ్ నుంచి అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. రావడం వల్ల ఈ మొక్కలు అయితే ఈ మొక్క దగ్గర అయితే నీళ్ళు నిల్వ ఉండిపోవడం వల్ల సరిగా మొక్క అయితే ఎదగలేదు. దీనితో పాటు వేసిన మొక్కలు అయితే చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అయితే చాలా చక్కగా ఎదిగింది. ఇది ఎంత దీంతో పాటు వేసిన మొక్కలే కాబట్టి ఇది నాకైతే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, మనము మొక్కలు నాటుకున్నప్పుడు ఎక్కువ వాటర్ ఉన్న ప్లేస్లో కూడా మొక్కలు అనేది వేయకూడదు అనమాట. వేసినప్పుడు అయితే మొక్కలు అయితే ఎదిగే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, మనమైతే మొక్కలకైతే ఇలాగ ఈ విధంగా అయితే గుప్పు అయితే ఎత్తేసుకున్నామంటే మొక్క అనేది చాలా దుబ్బుగా ఇలా చాలా దుబ్బుగా ఇలాగా ఎదుగుతుందండి. ఇప్పుడు మనము ఇదే విధంగా చూడండి, ఇక్కడ మీకు ఇంకో మొక్క చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ మొక్కనైతే మేమైతే ఇక్కడ గుప్పు ఎత్తుకోపోవడం వల్ల అయితే ఇది ఒకటే మొక్క ఇది ఎదిగింది. పక్కన చుట్టుపక్కన ఎక్కడికో పిలకలు రాలేదు. ఈ విధంగా అయితే మీరు ఈ విధంగా అయితే తప్పు చేయకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మేము పక్కన గుప్ప ఎత్తుకోవడం వల్ల గుప్ప ఎత్తుకోవడం వల్ల అయితే ఈ మొక్క అయితే చాలా చాలా బాగా ఎదిగింది. పక్క నుంచి అయితే చుట్టుపక్కల మొత్తం పిలకలు అయితే రావడం జరిగింది. కాబట్టి మీరైతే ఎప్పుడైనా నాటుకోవాలంటే ఈ విధంగా వేసుకొని చుట్టుపక్కల మొత్తం గుప్పెత్తేసుకోండి. అప్పుడైతే మొక్క అనేది చాలా చక్కగా ఎదుగుతుంది. పక్క నుంచి పిలకలు కూడా ఇంకా ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. అయితే యూట్యూబ్లోనే చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా నాకు సపోర్ట్ చేశారంటే మరెన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే నేను వస్తాను. నాకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you.